Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు ప్రత్యేక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ MAKARASANKRAMANAM సంబంధించినటువంటి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ఈ మకర సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగు అంటే మనకు క్రోధినామ సంవత్సర పుష్యమాసం మంగళవారం పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఉదయం మకర రాశిలో పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదంలో ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రవేశిస్తున్నట్టుగా మనకు పంచాంగం తెలియజేస్తున్నది. అంటే పద్నాలుగు ఉదయం ఎనిమిది ఇరవై ఐదు వరకు ఒక గంట ముందుగానే మనకు దక్షిణాయనం పరిసమాప్తి చెందించి రవి ప్రవేశంతో ఉత్తరాయణం ప్రారంభం కాబోతున్నది. కాబట్టి పద్నాలుగవ తేదీ నుంచి మనం ఉత్తరాయణ ఉత్తరాయణ సూర్యభగవాన్ని మనం ప్రార్థించబోతున్నాం. అయనం చేంజ్ అవుతున్నది ఆరు నెలలకు ఒకసారి. ఈ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని మకర సంక్రమణంతో ఏర్పడుతుంది. అసలు దక్షిణాయనానికేమో కర్కాటక సంక్రమణంతో దక్షిణాయనం, ఉత్తరాయణం మకర సంక్రమణంతో ఉత్తరాయణం ప్రారంభం కాబోతున్నది. ఇది సూక్ష్మంగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. దీన్ని మకర సంకరుడు ఈ సంక్రాంతి విషయంలో దేశకాల గోచారాలకు, వ్యక్తిగత గోచారాలకు, దేశ భవిష్యత్తుకు, ప్రపంచ భవిష్యత్తుకు అన్నీ కూడా ఎలా ఉంటాయి ఫలితాలు, ఏ విధంగా ఉంటాయి అనేది మనకు ముఖ్యంగా ఈ మకర సంక్రమణానికి సంబంధించినటువంటి వివరాలు, మకర సంక్రమణానికి జ్యోతిషపరంగా, సిద్ధాంతపరంగా, జ్యోతిషపరంగా వస్తున్నటువంటి ఆ యొక్క ఫలితాలను కూడా క్రోడీకరించి మనకు ఋషులు ఒక సంవత్సర కాలానికి సంబంధించినటువంటి ఫలితాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. దీని మూలకంగా మనకు ఇది ఒక సూచిక ప్రకారంగా దేశ భవిష్యత్తు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ, మన వ్యక్తిగత భవిష్యత్తుకు సంబంధించిన వివరాలు కూడా ఇందులో మనకు తెలియజేయబడతాయి. అయితే ఈ మకర సంక్రమణం జరుగుతున్నప్పుడు ఆ రోజు మంగళవారం, పునర్వసు నక్షత్రం, వారం మంగళవారం, నక్షత్రం పునర్వసు, యోగం విష్కంభం, కరణం బాలవ. అయితే విశేషం ఏంటంటే సూర్య భగవానుడు ఒక రాశిలో నుంచి ఒక రాశిలోకి ప్రవేశిస్తున్నప్పుడు, లేదా ఏదైనా ఒక గ్రహము ఒక రాశి నుంచి ఒక రాశిలోకి ప్రవేశిస్తున్నప్పుడు చంద్రుడు ఉన్న స్థానము, చంద్రుడు ఉన్న నక్షత్రానికి ప్రాధాన్యత ఏర్పడుతుంది. దాన్ని బట్టి సూర్య ఫలితాలను కానీ ఏదైనా ఒక గ్రహ ఫలితాలను కానీ మనం ఖచ్చితంగా తెలియజేయడానికి వాటికి కొన్ని క్వాలిటీస్, మూర్తి నిర్ణయాలను చేస్తాం. ఆ మూర్తి నిర్ణయాలను బట్టి ఫలితాలు ఉంటాయి. ఆ మూర్తి నిర్ణయాలు మనకు నాలుగు రకాలు.
ఒకటి స్వర్ణం, ఒక స్వర్ణమూర్తి, ఒకటి రజతమూర్తి, ఒకటి తామ్రమూర్తి, ఒకటి లోహమూర్తి. అంటే చెప్పాలంటే ఇవన్నీ కూడా స్వర్ణమూర్తి అంటే గోల్డ్, రజతమూర్తి అంటే సిల్వర్, తామ్రమూర్తి అంటే కాపర్, లోహమూర్తి అంటే ఐరన్. అంటే వీటి గుణగణాలను బట్టి వా ఫలితాలలో వచ్చేటువంటి తారతమ్యాలు తేడాలు వల్ల ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంటుంది. అయితే ఇక్కడ ఈ మకర సంక్రమణానికి ప్రత్యేకంగా యోగం, వారం, కరణం, నక్షత్రం వీటికి అన్నిటికి సంబంధించిన ఫలితాలను మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఇది మకర సంకరుడు, మకర సంక్రాంతి. ఈ యొక్క సంకురేత్రి అంటారు దీన్ని. సంకురేత్రి అంటే సంకు సంకర మన పురుషుడు, మకర సంకరణ పురుషుడు ఎలా ఉన్నాడు ఏమిటి అనేది కూడా మనం కొద్దిగా పరిశీలిద్దాం. అష్టకర్ణో విశాలాక్షో లంబ భ్రూదీర్ఘనాసిక. అష్టకర్ణో విశాలాక్షో లంబ భ్రూదీర్ఘనాసిక. మరి అష్టబాహు చతుర్వక్త్ర సంక్రాంతి పురుషస్మృత. ఈ సంక్రాంతి పురుషుడు ఎలా ఉన్నాడంటే ఆయనకు ఎనిమిది బాహులు, ఎనిమిది నా ఇట్లా లంబ భ్రూదీర్ఘ నాసిక అని, నాలుగు భుజాలని, మరి ఎనిమిది బాహువులని, ఇలాంటివన్నీ ఆ రూపం చెప్పడం అన్నమాట. అది మీకు శ్లోక రూపకంగా చెప్తున్నాను. శతయోజనమౌన్నత్యం విస్తీర్ణం ద్వాదశ స్మృత ఏవం రూపం హి విజ్ఞేయం సంక్రాంతి పురుషాకృతే. శతయోజనమౌన్నత్యం అంటే నూరు యోజనాల ఎత్తుగా ఉన్నాడట. ద్వాదశయోజన విస్మృతం అంటే సంక్రాంతి పురుషుడు ఈ విశ్వాన్నంతా వ్యాపించి ఉన్నాడని చెప్పడం, దీనికి ఇన్ని కాళ్ళు ఇన్ని చేతులు అని చెప్పడం అనుకోండి. సరే, మనకు సూక్ష్మంగా ఈ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఈ సంక్రాంతి పురుషునకు ఈయనకు ఒక పేరు ఉంది, మహోదరుడు అనే పేరు. ఈ సంక్రాంతి పురుషుని పేరు మహోదరుడనే నామధాయ నామధేయం. ఈ యొక్క మహోదరుడు నామధేయమని పెట్టుకొని వచ్చినాడు కాబట్టి దీని మూలకంగా చోరులకు అరిష్టము, దొంగతనాలు చేసే వాళ్ళకి, దొంగలకి, వీళ్ళకు అరిష్టాలు అంటే దొంగ పనులు, దొంగ దొంగతనాలు, దొంగ అభిప్రాయాలు, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళందరికీ కూడా అరిష్టం కలిగేటువంటి అవకాశం ఉంది. మరి ఈ మహానుభావుడు బిల్వోదక స్నానం చేస్తున్నాడట. ఈ బిల్వోదక స్నానం వల్ల శుభాలు కలుగుతాయి. ఈయన తిలలు నువ్వులనే అక్షింతలుగా ధరిస్తున్నాడు. సామాన్యంగా బొట్టు పెట్టుకునేటప్పుడు కుంకుమతో కూడిన అక్షింతలు నొసట పెట్టుకోవడం అలవాటు. కానీ ఈయన ఏం ఏం తిలలు నువ్వులను అక్షింతలుగా పెట్టుకుంటున్నాడు. మరి దాని వలన నువ్వుల పంట ఇవ్వవలసినంత దిగుబడి లేకుండా కొద్దిగా దిగుబడి తగ్గుతున్నది.
మరి ఆయన ధరించినటువంటి వస్త్రము రక్త వస్త్రము, ఎర్రటి వస్త్రం, దానివల్ల యుద్ధ భయం కలుగుతున్నది. ఆయన చేతులకి చందనం గంధం పూసుకున్నాడు కాబట్టి దానివల్ల కొంత ఆరోగ్యాలు మానవులకు కలుగుతున్నది. ఆయన ధరించినటువంటి పుష్పము జాజి పువ్వు, దాని వలన కీర్తి కలుగుతున్నది. ఆయన ధరించినటువంటి ఆభరణాలు నీలాభరణము, దాని వలన కూడా మనకు దాని వలన కూడా మనకు క్షేమం కలుగుతున్నది. ఆయన భుజించేటువంటి పాత్రలు వెండి పాత్ర, ఆ వెండి పాత్ర వల్ల వెండికి అధికంగా ధర పెరుగుతున్నది. ఆయన పాయసాన్ని భుజి భుజిస్తున్నాడు. ఆ పాయసాన్ని భుజించడం వల్ల అక్కడక్కడ దుర్భిక్షం కలుగుతున్నది. ఆయన భుజించే పండు అరటిపండు, దాని మూలకంగా కొంత ఆరోగ్యం కలుగుతున్నది. ఆయన ప్రయాణం చేసేటువంటి వాహనం వ్యాఘ్రవాహనం, సింహవాహనంగా ఉన్నాడు కాబట్టి మృగములకు నష్టము, అడవి జంతువులకు కొంత నష్టం కలుగుతున్నది. ఆయన ధరించినటువంటి ఆయుధము బిండి ఆయుధము, బిండివాలాయుధం అని పేరు దానికి. ఆ యొక్క బిండి వాలాయుధము ధరిస్తున్నాడు కాబట్టి రాజులకు పరస్పర వైరము, యుద్ధ భయము అనేది కూడా ఉంది. రక్తఛత్రం, ఎర్రటి ఛత్రాన్ని కూడా ధరించున్నాడు కాబట్టి యుద్ధ భయం ఎక్కువగానే కనబడుతున్నది. ఖడ్గధారణం, గదాయుధం, వాలాయుధం ఇవన్నీ ధరించుతున్నాడు కాబట్టి దక్షిణ దేశవాసులకు అరిష్టం ఎక్కువ. అంటే సౌత్ అంటే భూగోళంలో దక్షిణ భాగం అనుకోవచ్చు, మన భారతదేశంలో దక్షిణ భాగం అనుకోవచ్చు. ఈ ప్రదేశానికి కొద్దిగా అరిష్టం ఎక్కువగా కలుగుతున్నది. క్రోధిముఖి చేష్ట, ఆయన ముఖం ఎలా ఉందయా అంటే చాలా క్రోధంతో ఉన్నాడా. ఆ మనిషిని చూడగానే ఈయన చాలా కోపంతో ఉన్నాడు, క్రోధి. మరి ఈ క్రోధి ముఖ చేష్ట ఉంది కాబట్టి ప్రజలకు ఇబ్బంది, దీని మూలకంగా ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నది. ఆయన నిలబడి లేడు, కూర్చొని ఉన్నాడు. ఆ కూర్చొని ఉన్నటువంటి దానివల్ల కొంత సస్యవృద్ధి కలుగుతున్నది. కూర్చొని ఉన్నాడు కాబట్టి కొంత సస్యవృద్ధి కూడా కలుగుతున్నది. ఇక తిథ్యాది ఫలం. తిథి అంటే మనకు పుష్య బహుళ పాడ్యమి మంగళవారం నాడు వస్తున్నాడు కాబట్టి పాడ్యమి తిథి మూలకంగా క్షేమమే ఉంది. మంగళవారం సంక్రాంతి పండుగ వస్తున్నది కాబట్టి మంచి చెడులు సమానంగా ఉన్నాయి. మంగళవారం పండుగ కాబట్టి మంచి చెడులు సమానంగా ఉన్నాయి. పునర్వసు నక్షత్రంలో సంక్రాంతి ప్రవేశం, శంకుడు ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఆ రోజు ఈ పునర్వసు నక్షత్రం వల్ల ద్విజులకు, పండితులకు, బ్రాహ్మలకు, కవులకు, కళాకారులకు ఇబ్బంది కలిగేటువంటి సంవత్సరంగా చెప్పబడుతున్నది.
మరి ఆయన కుంభలగ్నంలో ప్రవేశ సంక్రమణం కుంభలగ్నంలో ప్రవేశిస్తున్నది. ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలు కుంభలగ్నం ఉంటుంది కాబట్టి కుంభలగ్నంలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి జనులకు రోగ భయము ఎక్కువ. అది మూడవ ముహూర్తంలో కుంభలగ్నం మూడవ ముహూర్తంలో వస్తున్నాడు కాబట్టి ధరలు అధికంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులో పూర్వార్ధకాలం కాబట్టి ప్రభుత్వాల మనుగడకు కూడా భయం కలుగుతుంటుంది, పాలకులకు కూడా భయం కలుగుతున్నట్టుగా ఈ సంక్రమణానికి సంబంధించిన ఫలితాలు మనకు పంచాంగ ఫలితాలుగా మనం ఈ విధంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. మరి కృష్ణపక్షంలో సంక్రాంతి జరుగుతున్నది కాబట్టి, అంటే పౌర్ణమి తర్వాత ఈ సంక్రాంతి జరుగుతున్నది కాబట్టి సువృష్టి, వర్షాలు బాగానే పడతాయి, క్షేమం, ఆరోగ్యం, సస్యవృద్ధి. అంటే ఈ ఈ యొక్క దాని కృష్ణపక్షం వల్ల మనకి ఏంటంటే సువృష్టి కలుగుతున్నది, క్షేమం కలుగుతుంది, సస్యవృద్ధి కూడా కలుగుతున్నది, ఆరోగ్యం కూడా ఉండగలుగుతున్నది. ఇంతవరకు పక్ష ఫలితాలు బాగున్నాయి, వార ఫలితాలు మిశ్రంగా ఉన్నాయి, తిథి ఫలితాలు ఒక రకంగా ఉన్నాయి. కానీ ఆయన ధరించినటువంటి ఆయన ఆకారము, ఆయనకు సంబంధించినటువంటివి, ఆయన భుజించినటువంటి పదార్థాలకు సంబంధించినంత కూడా చెడుగా ఉంది. నక్షత్ర పరంగా పునర్వసు నక్షత్రంతో ఉంది కాబట్టి ద్విజులకు, పండితులకు, కవులకు, కళాకారులకు వీరందరికీ కూడా కొద్దిగా మానవమానాలకు సంబంధించినటువంటి ఫలితాలు మనకు ఈ సంక్రాంతి పురుషుని వల్ల తెలియబడుతుంది. ఈ పంచాంగం ముందుగానే రిలీజ్ అయింది కాబట్టి ఈ సంక్రాంతి ఇప్పుడు మనం జరుపుకుంటున్నాం కాబట్టి ఇందులో కొన్ని ఫలితాలు మనకు ముందుగానే అనుభవంలోకి వచ్చినాయి. ఇంకా మున్ముందు ఇంకో రెండు మాసాలు కూడా అనుభవంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా మనకు సంవత్సర ఫలితాలు తెల సంబంధించిన విషయంలో ముఖ్యంగా ఈ సంక్రమణానికి సంబంధించిన దాంతో ఈ విధంగా తెలియజేయబడుతుంది. సంక్రాంతి పురుషోత్పత్తి కాలే దానం స్వశక్తితః ఫలం కాంస్యాది ధాన్యాది ధీయతే దూషనాశనం. కాబట్టి ఈ సంక్రమణానికి సంబంధించినటువంటి విషయంలో కాంస్య పాత్రలు కానీ ఇత్తడి పాత్రలు కానీ దానం చేయవచ్చు. ఫలాలలో గుమ్మడి పండు దానం చేయొచ్చు, నువ్వులు దానం చేయొచ్చు, తర్వాత బెల్లం దానం చేయవచ్చు. ప్రత్యేకంగా అగ్నికుండ దానాలు అన్నారు. అంటే ఇది చలికాలం కదండి, కట్టెలు, మండుతున్న కట్టెలు అంటే కుంపటి తొట్లు. పూర్వకాలంలో వెచ్చగా కుంపటి తొట్టి పెట్టుకొని కట్టెలు, బొగ్గులు వాటితో వేసే కాబట్టి అట్లా మండుతున్నటువంటి బొగ్గులతో కూడిన కుంపటి కూడా దానం చేయవచ్చు అని ఉంది. ఇలాగ ఎవరెవరి యొక్క శక్తిని బట్టి, వారికి ఉన్నటువంటి వనరులను బట్టి, వారికి ఉన్నటువంటి సదుపాయాలను బట్టి ఏదైనా ఒకటి దానం మాత్రం ఈ సంక్రమణ సమయంలో చెయ్యాలని మనకు మన సాంప్రదాయాలు తెలియజేస్తున్నాయి. అందులో సంక్రాంతి ఫలితాలు ప్రత్యేకంగా ఈ యొక్క సంక్రాంతికి, ప్రతి సంక్రాంతితో పాటు ఈ సంక్రాంతికి చాలా ప్రత్యేకతగా ఉంది. ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ ప్రత్యేకంగా సూర్య నమస్కారాలు, సూర్య గాయత్రి, సూర్య అష్టోత్తరాలు, సూర్య దేవాలయ సందర్శనలు ఇవన్నీ కూడా మీరు చేస్తారని తెలియజేస్తున్నాను. అయితే ఇందులో ఒక ప్రత్యేకత, ఏ రాశికి ఏ నక్షత్రానికి, ఏ రాశులకు ఏ నక్షత్రాలకు కొంత భేదం ఉంది అనేది కూడా ఇందులోనే తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేషరాశి వారికి, సింహరాశి వారికి, ధనుర్రాశి వారికి ఈ సంక్రమణ ఫలితాలలో లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి దీనికి కొంత మీరు పరిహారాలు చేసుకోవాలి, ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే మిథునం, మీనం, వృశ్చిక రాశి వారికి రజితమూర్తిగా ఫలితాలు అందబోతున్నాయి. వృషభ, తుల, మకర రాశుల వారికి తామ్రమూర్తిగా ఫలితాలు అందబోతున్నాయి. కర్కాటక, కన్య, కుంభరాశుల వారికి స్వర్ణమూర్తిగా ఫలితాలు అందబోతున్నాయి. అయినా అందరూ కూడా పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. ప్రత్యేకంగా ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు అనేది వీలైతే ఒక వీడియో ప్రత్యేకంగా కూడా మీకు చేయగలుగుతాను. నక్షత్ర పరంగా ప్రత్యేకమైన వీడియో ఒకటి పెట్టగలుగుతాను. ఈ యొక్క మకర రాశిలో సూర్య భగవానుడు ఉదయం ఎనిమిదిన్నర ఆ ప్రాంతంలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి సాయంకాలం సూర్యాస్తమం వరకు కూడా పుణ్యకాలమే కాబట్టి మీరు ఆ సమయాన్నంతా కూడా సద్వినియోగం చేసుకొని విధులను కూడా నిర్వహిస్తూ మరి దానాలు ధర్మాలు చేయడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి పద్నాలుగవ తేదీన ఉదయం ఎనిమిదిన్నర నుంచి సూర్యాస్తమం వరకు కూడా మకర సంక్రాంతికి సంబంధించిన పుణ్యకాలం ఉండబడుతున్నది కాబట్టి ఆ పుణ్యకాలంలో మీరు చేయవలసినటువంటి విధులు నిర్వహించవచ్చు. సూత్ర ప్రకారంగా చెప్పేటువంటి విషయం ఏంటంటే, వృషప్రవేశే దారుణాం ధనమగ్నిస్తదైవ చ, కట్టెలు దానం చేయొచ్చు, అగ్ని దానం చేయొచ్చు, ధనం దానం చేయవచ్చు అని కూడా ఉంది. ధనరూపకం కూడా చేసుకోవచ్చు, అంటే ప్రత్యక్షంగా ఇవ్వచ్చు, ఇవి తెచ్చుకొని మీరు ఫలితం అనుభవించండి అని చెప్పి ధనం కూడా ఇవ్వవచ్చు అని ఉన్నది. కాబట్టి వీటితో పాటు మనకు చాతనైన విధానంలో ఏదైనా ఒకటి దానం మాత్రం చేసి ఈ సంక్రాంతి పురుషుణ్ణి సంతృప్తిపరచుకొని మనం మంచి ఫలితాలు పొందడానికి ప్రవే మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయవలసి ఉంటుంది. ఇక నక్షత్రపరంగా ఆలోచించినట్టయితే ఈ దానాలలో ధనం ఉంది, బంగారం ఉంది, ఇత్తడి ఉంది, కాంస్యం ఉంది. ఇవి కూడా లోహపాత్రలు ఏవైనా కూడా ఇవ్వచ్చని ఉంది. ఇక ప్రత్యేకంగా ఈ యొక్క సంక్రమణంతో వేధ చెందుతున్నటువంటి నక్షత్రాలలో పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర. ఈ మాసంలో అంటే మకర రాశిలో సూర్యుడున్నంత వరకు ఇంచుమించుగా మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాలు కొంత శక్తి విహీనంగా ఉంటాయి. కాబట్టి మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాలను వ్యవహారంలో కానీ శుభ కార్యక్రమంలో కానీ వాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇక జనరల్గా ఈ ఈ యొక్క సంక్రమణానికి సంబంధించి నక్షత్రపరంగా ప్రత్యేకంగా పునర్వసు ఉంది, విశాఖ ఉంది, శ్రవణం ఉంది, తర్వాత పూర్వాభాద్ర, అశ్వని, హస్త, జ్యేష్ఠ, ఆరుద్ర ఈ నక్షత్రాలకు కొంత వేధ కలుగుతుంది. కాబట్టి ఈ నక్షత్రాల వారు తప్పకుండా ఈ మకర సంక్రాంతికి దోష పరిహారానికి ఇందులో సూచించినటువంటి పరిహారాలు చేసుకోండి, మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. ఇది మకర సంక్రాంతికి సంబంధించినటువంటి ఫలితాలు. ఈ మకర సంక్రాంతికి ఎక్కువగా సూర్యునికి అర్ఘ్యాలు, సూర్య అష్టోత్తరాలు, సూర్య గాయత్రి, సూర్య దేవాలయ సందర్శన చేసుకోవచ్చు. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ సూర్య గాయత్రిని కనీసం ఎవరైనా సాధారణంగా ఒక నూట ఎనిమిది పర్యాయాలు ఆ రోజు జపం చేసుకోండి. ప్రతినిత్యం కూడా ఒక ఆరు సార్లు జపం చేసుకోండి, మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ మకరంలో రవి ఉన్నంత వరకు కూడా మనం సూర్య నమస్కారాలు, సూర్య గాయత్రి ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. విశేషంగా ఓపికతో, సహనంతో ఇంకా ఎక్కువ రోజులు కూడా చేసుకోవచ్చు, మంచి ఫలితాలు ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.